మయా దాసోహం యమితి మాం మత్వ క్షమస్వ పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి శ్రీ ఆమ్రమణ సంభవ శ్రీ చండీ దేవత స్వరూపిణి శ్రీ మావుళ్ళమ్మ దేవత జో నమః. సాష్టాంగ అపరాధ నమస్కారం సమర్పయామి.
ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి కూర్చుంటే మంగళధ్వనితో మిమ్మల్ని అమ్మవారి దర్శనం చేపిస్తారు, మంగళధ్వనితో తీసుకెళ్తారు. మీరు ఇంతసేపు సమయం ఉంటున్నారు, ఆ కొద్ది ఐదు నిమిషాలు మీరు ఉండలేక గబగబా వెళ్ళిపోతున్నారు. మంగళధ్వనితో వెళ్ళే అదృష్టం ఎవరికో కాదు, ఈ పూజలో మీకు ఈ అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంగళధ్వనితో అమ్మవారి దగ్గరికి వెళ్ళడం అంటే చాలా అత్యద్భుతమైన విశేషం. ఇక్కడ ఈ అవకాశం మీకు వచ్చింది, అది ఉపయోగించుకోవాలి. అమ్మవారు దర్శనం అయిపోయాక మీరు అన్నప్రసాదం స్వీకరించవచ్చు. దేవస్థానం బయటికి వెళ్ళి ఎదురుగుండా అన్నదానాలు మీరు వెళ్ళా కూర్చొని అన్నప్రసాదం స్వీకరించవచ్చు. అలా ఒకరి తర్వాత ఒకరిగా వచ్చి చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి కూర్చొని ఉంటే మీకు అర్చకుల ఆశీస్సులతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా మంగళంతో తీసుకెళ్తారు గుళ్ళోకి. లైన్ ఆపి లోన దర్శనం చేపిస్తారు. జై శ్రీ మావుళ్ళమ్మ. సాయంత్రం ఇవాళ రోహిణి నక్షత్రం కూడా మూడున్నర తర్వాత వస్తుంది. ఇవాళ రోహిణి చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉన్న నక్షత్రం, చాలా ప్రభావితమైన నక్షత్రం. వాళ్ళ చంద్రుడితో ప్రభావితంగా ఉన్న నక్షత్రం కాబట్టి రాత్రికి అవకాశం ఉన్న వాళ్ళు లలితాపారాయణకి చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందుతూ కోరుకోండి. జై శ్రీ మావుళ్ళమ్మ.
అందరూ ఒక వరుసను పాటించరండి దయచేసి. కార్యనిర్వహణాధికారి వారు వారు మహాలక్ష్మి నగేష్ గారు, వారు ఈ యొక్క కార్యక్రమం చాలా వైభవంగా జరగాలి అని, అలాగనే మా ప్రధాన అర్చకుల వారు మల్లికా మల్లికార్జున శర్మ గారు, వారు సంయుక్తంగా కార్యక్రమం బాగా అందరికీ సౌకర్యంగా జరగాలి, వచ్చిన వాళ్ళందరూ కూర్చునేట్టుగా ఉండాలి, పైన ఆచ్ఛాదన ఉండాలి, కంగారు ఉండకూడదు, చాలా విశాలంగా చక్కగా ఇవన్నీ ఏర్పాట్లు చేసి మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం బాగా అందాలి అని ఈ కార్యక్రమం అంతా కూడా చాలా అందంగా చేపిస్తున్నారు బాధ్యతగా. అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోండి, కంగారు పడకండి. వారు చెప్పేది అదే, ఇప్పటిదాకా ఉంటారు మరి కంగారు పడిపోతారు అంటున్నారు. కాబట్టి ఒక ఐదు నిమిషాలు మీరు సంయమనం పాటి తరువాత భోజనం చేసి మరి దర్శనానికి వెళ్ళి భోజనం చేద్దరు. మళ్ళీ మీ స్థానంలో మీరు కూర్చోండి.
అవునా? అదే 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 అర్థం ఉంటారు. కాదు, అమ్మవారు దర్శనం చేసుకున్నారా? దర్శనం అమ్మవారు దర్శనం చేసుకుని అయితే భక్తులు ఉంటుంది కదా. పక్కనే గుడి. వెళ్ళండి, ముందు వెళ్ళేసి నేను ఫోన్ చేస్తాను. నమస్తే అండి. మొన్నటి మాట అది కాదు. ఎలా నా పేరు రామారావు గారు. నేను మా సీనియర్ రామజీ గారిని
లోపలికి కూర్చోండమ్మా.
ఏమ్మా, హోమగుండంలో దేవస్థానం ఏవైతే ఇచ్చిందో అవి మాత్రమే వేయాలి. అది ఉద్దేశం ఏంటంటే అగ్నిదేవుడు ఇరవై నాలుగు గంటల సేపు దేవతలకి ఈ ఆహారం చేరుస్తారు. మన ఇంటి నుంచి తెచ్చినవో ఏవో వస్తువులు ఎలా పడితే వేసేస్తే అది కరెక్ట్ కాదు. కొంత అంటే అందరూ బాగానే చేస్తారు, కొంతమంది మాత్రం ఏదో ఊదొత్తి పనులని, ఆర్త కర్పూరాలని, లేకపోతే చిన్న చిన్న పండుగలు వేసేస్తుంటారు. అలా కాకుండా ఈ చండీ హోమంకి ఏవైతే మీతో ఇలా మీరు ఇష్టం చేయకుండానే దేవస్థానం ఆ వస్తువులు ఇస్తుంది మీకు. అయితే దయించి దేవస్థానం ఏ వస్తువులు అయితే ఇచ్చిందో ఆ వస్తువులు మాత్రమే మీరు అందులో వేసి దండం పెట్టుకోవాలి. దయించి ఇతరత్ర వస్తువులు వేస్తే అవి దేవతలకు సక్రమంగా ఆహారం చేరదు. దేవతలకి ఇరవై నాలుగు గంటల సేపు ఆహారం చేరవేస్తారు అగ్నిదేవుడు.
ఈ ఇందులో ప్రదక్షిణం చేసిన తర్వాత మళ్ళీ మీ స్థానంలో మీరు కూర్చోండి దయచేసి అందరూ కూడా. చివరి వారు కూడా వచ్చి కూర్చున్నాక మళ్ళీ అందరూ లేచి దర్శనానికి వెళ్తారు, భజంత్రులు తీసుకుంటారు, అక్కడి నుంచి భోజనానికి వెళ్తారు.
జై దుర్గా. తల్లి కాశీల విశాలాక్షివే, శ్రీశైల భ్రమరాంబవే, నీవు బెజవాడ దుర్గాంబవే, కలకత్తా కాళీమాతవే, తల్లి కాశీల విశాలాక్షివే. ఎన్నెన్నో రూపాలు ఎన్నెన్నో నామాలు, ఎన్నెన్నో రూపాలు ఎన్నెన్నో నామాలు, ఊరుకొక్క పేరు మీద ఊరుకొక్క పేరు మీద వెలసినావు, అండపిండ బ్రహ్మాండం నిండినావు, కాశీల విశాలాక్షివే. అనకాపల్లి నూకాలమ్మ.